హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత.
R S R international school సంబంధించి బస్సు స్కూల్లోకి మలుపు తీసుకుంటున్న సందర్భంలో వెనక నుంచి ఒక ట్రక్కు వచ్చి బస్సు వెనక భాగాన ఢీ కొట్టడం వల్ల బస్సు పల్టీ కొట్టడం, ఆ బస్సు యొక్క కండక్టర్ చనిపోవటం, అదేవిధంగా పిల్లలకి గాయాలవటం కూడా అవన్నీ కూడా దురదృష్టకరం. ఇది ప్రతి ఒక్కరు కూడా చూశారు, ఎందుకంటే బాధాకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, ఎక్కడైనా సరే హైవేస్లో ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు హైవే వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ అనేవి మస్ట్గా తీసుకోవాలి. సైన్ బోర్డ్స్ కావచ్చు నేషనల్ హైవేలో, అదేవిధంగా అక్కడ సిగ్నలింగ్ సిస్టమ్ కావచ్చు, యూటర్న్కి ఎక్కడైతే కావాల్సిన పరిస్థితులు ఉన్నాయో అక్కడ యూటర్న్స్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, లేదా ఎంట్రీ పాయింట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత హైవే అధికారుల మీద ఉంది, లేదా టోల్ ప్లాజా యాజమాన్యం మీద ఉంటుంది. స్కూలు స్థాపించి రెండు వేల పదో సంవత్సరంలో స్థాపించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హైవే వారు మాకు స్కూల్ బస్సు పోయేదానికి కాలేజీ ఆర్చికి సంబంధించి ఎదురుగా మాకు ఎంట్రన్స్ పాయింట్ ఇవ్వడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా అదే మార్గాన్ని వారు ఇంకొద్దిగా వెడల్పు చేసి దాన్ని అనుకూలంగా చేసి హైవే వారు ఇవ్వటం కూడా జరిగింది ఆనాడు.
కాకపోతే నేను కూడా హైవే డిపార్ట్మెంట్కి ఎప్పుడు చెప్తా ఉంటాను, ఎక్కడైనా యూటర్న్ అనేది తీసుకోవాలంటే as per norms, as per highway specifications norms ప్రకారం యూటర్న్ చేయాలి అని అప్పటి నుంచి కూడా నేను లెటర్స్ ఇస్తున్నాను, గతంలో చెప్పున్నాను. వాళ్ళు చేస్తామని నిరీక్ష ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అది కా అదే కాకుండా అదే కాకుండా గౌరవం కాడ అండర్ పాస్లో వచ్చేదానికి కూడా ఒక ప్రొవిజన్ అయితే ఇచ్చున్నారు, కానీ అది చాలా డేంజర్ మార్క్. ఎందుకంటే మీరు చూడండి, గతంలో మన ముసునూరు కాడ అండర్ పాస్ కాడ సచివ ఏఎన్ఎం దాటుతూ ఉంటే డైరెక్ట్గా బస్సెస్ వచ్చి గుద్దటం, చనిపోవటం జరిగింది. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు కాడ కూడా ఇదే సిచ్యుయేషను. ఆ బెగమౌత్ అనేది ఇవ్వకుండా ఉండటం వల్ల సడన్గా వచ్చి ఢీకొనడం, చనిపోవటం ఇవన్నీ కూడా జరగటం మనం చూసాం. ఇంకా గౌరవం విషయానికి వస్తే అసలు రోడ్డుకి అండర్ పాస్లో నుంచి హెవీ వెహికల్స్, ముఖ్యంగా బస్సెస్ కావచ్చు, లేదా కార్లు కావచ్చు, లేదా ట్రాక్టర్స్ కావచ్చు. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి అక్కడ ట్రాక్టర్స్ అవన్నీ కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. రైతులకు సంబంధించిన బండ్లు, ఎద్దుల బండ్లు కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా వస్తూ పోతూ ఉంటాయి. అదేవిధంగా ఊరికి సంబంధించి ఆ ఊరిలో ఆ చిన్న రోడ్డు, సన్న రోడ్డు పది అడుగులు పన్నెండు అడుగులు ఉంటుంది. యాజ్ పర్ స్పెసిఫికేషన్ ప్రకారము ఆ రోడ్డు చేయలేదు, డ్రైన్ చేయలేదు, బెల్మౌత్ ప్రొవైడ్ చేయలేదు. దీని అంతటికీ కూడా ఈరోజు ఈ బస్సెస్, ఇప్పుడు స్కూల్ బస్సెస్ అంటే ఉదయం స్టార్ట్ అయితే ఒక ట్వంటీ బస్సెస్ ఆ మార్గాన పోయి మరి యూటర్న్ వేసుకొని మరి ఇటు రావాల్సిన పరిస్థితి ఉంది. ఆ వచ్చే మార్గంలో గౌరవానికి సంబంధించిన స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్లో పిల్లలు చదువుతూ ఉంటారు. అంటే ఆ స్కూల్ పిల్లకాయలు పోయేదానికి మరి ఒక చిన్న అండర్ పాసు, ఈ పెద్దది కాకుండా బస్సు పోయే ఇంకో చిన్న అండర్ పాస్ ఉంది. ఆ అండర్ పాస్లో పిల్లకాయలు స్కూల్ పోవాలని టైం అవుతుంది, కొద్దిగా ఫాస్ట్ వచ్చినా కూడా యాక్సిడెంట్ అయ్యి చనిపోయే పరిస్థితి. ఎందుకంటే జీరో మెయింటెనెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి. కాబట్టి నేను ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అక్కడ చదువుకోవాలని వస్తూ ఉన్నారు. అధికారుల పిల్లలు కావచ్చు, వ్యాపారస్తుల పిల్లలు కావచ్చు, పేదవాళ్ళ పిల్లలు కావచ్చు, ధనవంతుల పిల్లలు కావచ్చు, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఆ స్కూల్లోకి వస్తూ ఉన్నాడు. మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. తప్పకుండా దాంట్లో ఎటువంటి వివక్షత కూడా ఉండదు, తప్పకుండా చూసుకుంటాం కూడా. కానీ ఇది చాలా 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 డేంజర్ పాయింట్, ఈ గౌరవం అండర్ పాస్ ద్వారా వచ్చేది కాబట్టి నేను ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ సంబంధించిన రోడ్డు ఎక్కడైతే టర్నింగ్ తీసుకున్నారో అది క్లోజ్ చేయడం జరిగింది. నేను దానికి ఏమి అబ్జెక్షన్ ఏమి చెప్పను, బట్ యాజ్ పర్ నామ్స్ చేయాల్సిన బాధ్యత తప్పకుండా హైవే అథారిటీస్ మీద ఉంది. ఏదో ఇక్కడ చేసినా పర్వాలేదు, ఒకవేళ మేము ఇక్కడ ఇవ్వము అంటే గౌరవం ప్రాంతంలో కూడా బెల్మోట్స్ వేసేసి అక్కడ రోడ్స్ ప్రొవైడ్ చేసి డ్రైనేజ్ వ్యవస్థ ప్రొవైడ్ చేస్తే అబ్జెక్షన్ లేదు. అంతేకాకుండా ఈరోజు గౌరవానికి సంబంధించి రైతాంగం కూడా గతంలో నా వద్దకు వచ్చారు. నేను ఎమ్మెల్యేగా ఉండగా నా వద్దకు చాలాసార్లు వచ్చారు. నేను హైవే అథారిటీస్ కూడా చెప్పడం జరిగింది. వారికి సంబంధించి వారి పొలాలన్నీ కూడా, పంట పొలాలన్నీ కూడా పడమట వైపు రోడ్డుకి ఉన్నాయి. స్కూల్ బ్యాక్ సైడ్ అంతా కూడా మాకు పొలాలు ఉన్నాయి. అక్కడి నుంచి గడ్డి తీసుకురావాలన్నా, ట్రాక్టర్సు పండిన పంటను తీసుకురావాలన్నా, లేదా ఎద్దు బ ఎద్దుల బండ్లు ఎరువు తోలుకొని ఆ బండ్లు రావాలన్నా, లేదా పశువులు మేపుకొని పశువులు రావాలన్నా ఈరోజు మాకు ఆపోజిట్ డైరెక్షన్లోనే రావాల్సి వస్తుంది. ఇంకెక్కడ మాకు లేదు. ఏదంటే మేము టోల్ ప్లాజా కాడ పోయి తిరిగి రావాల్సి వస్తుంది. దాదాపు ఐదు కిలోమీటర్లు మేము పోయి తిరిగి రావాల్సి వస్తుంది. ఇది మాకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎక్కడైనా సరే గౌరవం ఊరికి టోల్ ప్లాజాకి మధ్యలో ఒక యూటర్న్ పెడితే బాగుంటుందని అక్కడ ప్రజలంతా కూడా నన్ను అడగటం జరిగింది. నేను కూడా ఎన్హెచ్పిడి తోటి మాట్లాడాను. అదేవిధంగా ఆనాడు కాంట్రాక్టర్గా ఉన్న మన company Rajamohan K M C K M C company కావచ్చు, వాళ్ళ దగ్గర తెలియజేయడం జరిగింది. కానీ అప్పుడు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. కానీ అవి చాలా ముఖ్యం. ఈ యూటర్న్ అనేది చాలా ముఖ్యం గౌరవానికి మరియు మన టోల్ ప్లాజాకి మధ్యలో కంపల్సరీగా అది కావాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి నేను ఈరోజు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కొత్తగా వచ్చిన ఆనంద్ గారికి కావచ్చు, మన ఆర్ ఆర్డీఓ సేనానాయక్ గారికి కావచ్చు, లేదా జాయింట్ కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అందరికీ వాళ్ళతో పాటు ఈరోజు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కృష్ణారెడ్డి గారికి కూడా మేము తెలియజేసాం. ఎందుకంటే ఇది పిల్లల సమస్య, పిల్లలకి ఏదైనా జరిగితే బాధపడేది మనం అందరం. కాబట్టి దీన్ని మంచి మనసుతోటి అందరూ అధికారులు కూడా వచ్చి పర్యవేక్షించి, ఈరోజు ఒక్క పిల్లవాడికి దెబ్బ తగిలితే ఎంతమంది తల్లిదండ్రులు పాపం ఇబ్బంది పడ్డారో, ఆఖరికి మేము కూడా ఎంత బాధపడ్డామో ప్రతి ఒక్కరు కావలి నియోజకవర్గ ప్రజలే కాదు అనేక మంది కూడా ఈరోజు సంతాపం కూడా తెలియజేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అందరూ. అంటే ఇవన్నీ కూడా మా జాగ్రత్తలు మాకు సంబంధించి మేము తీసుకుంటాం బస్సు సంబంధించి వాటికి. కానీ ఈ హైవేస్లో జరుగుతున్న ఈ యాక్సిడెంట్స్ని నివారించాలంటే తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఈ ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అధికారులు కూడా వచ్చి తప్పకుండా చూసి సరైన ఏర్పాట్లు తప్పకుండా చేస్తారని అధికారులు స్పందించి ఇమీడియట్గా ఇమీడియట్గా స్పందించి, ఎందుకంటే దాదాపు వెయ్యి పైచిలుకు విద్యార్థులు ఆ కాలేజీలో ఆ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి తప్పకుండా దానికి పరిష్కార మార్గం వీలైనంత తొందరగా చూపుతారని నేను కోరేదానికి ఈరోజు మీడియా ద్వారా ఈ విషయాన్ని అందరు అధికారులకి, అదేవిధంగా లోకల్ నాయకులకి, కావలి నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలియజేసేదానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా దీని మీద స్పందించి ఇమీడియట్గా తగిన చర్యలు చేపట్టవలసిందిగా నేను యాజ్ ఏ పౌరుడిగా నేను కోరుతున్నాను. Thank you, thank you very much.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.